ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మీరు జన్మించినట్టు ఉన్నటువంటి సమయాన్ని బట్టి మీరు ఏ లగ్నం అంటే మీరు జన్మించినప్పుడు ఏ లగ్నం ఉందో లేదా లగ్నం తెలియని వారు రాశి నుంచి మీ జాతకాన్ని మీరే చూసుకునేలాగా, అంటే మీకు ఎదగ ఎదగలేకపోతున్నారు కారణం ఏమిటి, సంతానం లేదు కారణం ఏంటి, వివాహం అవ్వట్లేదు కారణం ఏంటి, ఏ గ్రహానికి చేసుకోవాలి, అలాగే ఉద్యోగము, వ్యాపారము, ఇన్వెస్ట్మెంట్స్, షేర్ మార్కెట్ అని రకరకాల అంశాలు ఉంటాయి మనకి జీవితంలో, ధన విషయాలు, ఇట్లా సిబ్లింగ్స్ గురించి గొడవలు రకరకాలు. అయితే అసలు ఎందుకు జరుగుతుంది, దీనికి పూర్వజన్మ కర్మకి సంబంధం ఏమిటి, మనము అంటే మీరు ఏ లగ్నంలో జన్మిస్తే పూర్వజన్మ కర్మ ఏ గ్రహాలకి సంబంధంగా అది ఉంటుంది, దాన్ని మీరు సెట్ చేసుకుంటే మీకు పడుతున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుభవిస్తున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది క్లియర్ అవుతుంది. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం చూ తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు ముఖ్యంగా మీరు వృషభంలో జన్మించారు, మీరు జన్మించినప్పుడు వృషభ లగ్నం నడుస్తుంది అనుకోండి. ఇక్కడ మీకు పూర్వజన్మ కర్మ ఏ రూపంలో వస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు చూడండి, వృషభ లగ్నంలో జన్మించారు అంటే జాతకాలు ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తాయని ఇక్కడే అర్థమవుతూ ఉంటుంది. మాస్టర్స్ చెప్పింది సాటిస్ఫై ఉండదు, అంటే ఇలా కాదు ఇంకా ఇలా చెప్తే బాగుంది కదా, ఎక్కడో ఇంకా మనకి ఇంకా బాగా చెప్పలేదని అర్థమవుతూ ఉంటుంది. అయితే గురువు గ్రహం ద్వారానే మీకు పూర్వజన్మ కర్మ కనెక్ట్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. అంటే ఏమిటి, గురువు అంటే మీ జన్మజాతకంలో గురువు కనుక పాడయ్యాడు అనుకోండి, మీ లైఫ్లో ఒక గురువు ఎంటర్ అయినప్పుడు గురుగ్రహం పాడవడం వల్ల వాళ్ళ ద్వారా నష్టం జరుగుతూ ఉంటుంది కొన్నిసార్లు. కాబట్టి మీ జన్మజాతకంలో గురువు కనుక పాడైతే మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే దత్త దత్తాత్రేయుడు ఆరాధన చేయండి. అయితే వృషభ లగ్నంలో జన్మించిన వారికి సర్వసాధారణంగా వాక్ వైభవం బాగుంటుంది. అంటే వాళ్ళు మాట్లాడే మాట సౌండ్ చాలా స్పష్టంగా రావడం నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ఉంటుందండి. చాలా ఆలోచించి మాట్లాడటము, స్పష్టత ఉంటుంది. బుధుడు పాడైతే మనం చెప్పలేం. అయితే బుధుడు కనుక బాగున్నాడంటే వ్యాపార మూలంగా ధన ధనలాభము, సంతానము కలిగిన తర్వాత నుంచి ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సర్వసాధారణంగా మూడవ అధిపతి చంద్రుడు అవుతాడు. మూడవ అధిపతి చంద్రుడు, నాలుగవ అధిపతి రవి అయినందుకు సర్వసాధారణంగా ఏంటంటే ఆభరణాల యోగము, గవర్నమెంట్ కంఫర్ట్ యోగాలు, గవర్నమెంట్ వ్యక్తులతో పరిచయాల వల్ల కొన్ని కంఫర్ట్స్ అనుభవించడం వృషభ లగ్నం వాళ్ళకి ఇన్బిల్ట్గా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు సహజంగానే వృషభ లగ్నంలో జన్మించినప్పుడు వన్ సిక్స్ లగ్న ఒకటే, అంటే సెల్ఫ్గా అంటే వృశ్చిక లగ్నానికి ఉండేటువంటి కాంపిటీషన్ కంటే వృషభ లగ్నం వారికి ఉంటుంది, వృశ్చిక లగ్నం వారికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వృషభ లగ్నం వారికి కాస్త సాఫ్ట్గా ఉంటుంది కాంపిటీషన్, అంటే పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ పోటీతత్వంలో మీరు నష్టపోతారా లాభం పొందుతారంటే శుక్రుడు ఉండే స్థితిని బట్టి తెలుసుకోవాలి. మీరు ఎంత ఇదిగా ఉంటారో మీ యొక్క జీవిత భాగస్వామికి అంటే ఉద్యోగ సంబంధించిన వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడము, కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉండడము, ముక్కుసూటి తత్వం అనేటువంటిది మీ యొక్క జీవిత భాగస్వామికి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు లైఫ్లో కెరీర్ పరంగా బాగుండాలంటే మీ పూర్వజన్మ కర్మలు ఏం చెప్తున్నాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఉన్న ప్రాంతము కాకుండా ఇతర ఇతర ప్రదేశాలకు వెళ్తే బాగా సక్సెస్ అవుతారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మీరు నిత్యము ఆరాధించాల్సిన దేవతా స్వరూపం ఏమిటి? ఇప్పుడైతే ప్రజెంట్ మీకు పంచమంలో కేతు ఉన్నాడు, గణపతిని చేసుకోవాలి. కానీ సర్వసాధారణంగా మీరు ఆరాధించవలసిన దేవతా స్వరూపము మీ ఇష్టదైవాన్ని చేసుకుంటూ విష్ణువుని ఎక్కువగా ఆరాధించండి. విష్ణువుని, వెంకటేశ్వర స్వామిని ఎంత ఆరాధిస్తే అంత బాగుంటుంది మీకు. మరి కొంతమందికి జాతకం ఉండదు, అంటే మీరు పుట్టిన మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సమయము, ప్రదేశము ఇవి ఉండవు. ఇవి లేనప్పుడు మీ లగ్నం ఏంటో, మీ రాశి ఏంటో, మీ నక్షత్రం ఏంటో తెలియదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, జాతకం లేదు కానీ ఒక ప్రాబ్లం వస్తున్నప్పుడు పర్టికులర్గా ఆ ప్రాబ్లం దేనివల్ల వస్తుంది అనేది వంటిది ఉంటుంది. ఉదాహరణకి మీకు ప్రతి దగ్గర అవమానాలు అవుతున్నాయండి, తండ్రితో సరైన సఖ్యత లేదు, సంతానంతో సరైన సఖ్యత లేదు, నాకు ఎప్పుడూ ఏదో ఒక అపకీర్తి సంబంధంగా అంటే గుర్తింపు లేదు, గుర్తింపు లేకపోగా నన్ను ఇంకా అవమానాలు ఎక్కువ అవుతున్నాయి అన్నప్పుడు సూర్యుడు ఎక్కడో మీ జన్మజాతకంలో పాడయ్యాడు. అలాంటప్పుడు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మానసిక స్ట్రెస్ ఉంటుంది కొంతమందికి, అలాంటప్పుడు ఇంట్లో వాయువ్య దోషం ఏర్పడము, చంద్రుడు పాడవడము, ఎందుకంటే మనకి వేదంలో చంద్రమా మనసో జాతః అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రుడు మనసుకు కారకుడు కాబట్టి చంద్రుడు యొక్క స్థితి బాగుపరుచుకోవాలి అంటే మీరు ఓం నమశివాయ అనే మంత్రము, లేదా ఓం మనస్వినియే నమః అనే మంత్ర సాధన, లేనట్లయితే ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమః అనే నామస్మరణ చేయండి. చేస్తూ మీరు చంద్రుడికి సంబంధించినటువంటి బియ్యము దానంగా ఇవ్వడం ద్వారా మీకు మానసిక స్థితి ఏదైతే ఇబ్బందికరంగా ఉందో అది తొలగుతుంది. మరి కొంతమందికి ప్రతిదీ గొడవలు అవుతూ ఉంటాయంటే కుజుడు బాగాలేడు అని అర్థం. కుజుడు బాగోకపోతే సర్వసాధారణంగా స్త్రీ జాతకంలో ఏమవుతుందంటే అది వివాహం ఆలస్యానికి కూడా దారితీస్తూ ఉంటుంది. సరైన హస్బెండ్ రాక ఇబ్బంది పడడం కూడా జరుగుతుంటుంది. అలాంటప్పుడు కందులు దానంగా ఇవ్వడం, గోవు క్యారెట్స్ తినిపించడం చేస్తూ ఉండాలి. మరి కొంతమందికి వ్యాపారంలో నష్టం రావడము, లేదా చిన్నప్పుడు కొంతమందికి ఎడ్యుకేషన్ విషయంలో డిస్టర్బ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు బుధగ్రహం బాగాలేదని అర్థం.
బుధుడు కనుక పాడయ్యాడు అనుకోండి, ఇట్లాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు పెసలు దానంగా ఇవ్వడము, విష్ణు సహస్రనామాలు వినడం చేయాలి. అదేవిధంగా మరి కొంతమందికి గురుగ్రహం పాడయ్యాడు అంటే జూపిటర్ గనక బలంగా లేడు అనుకోండి మీ పర్సనల్ చార్ట్లో, అప్పుడు ఏమవుతుంది, ధార్మికమైనటువంటి విషయాలు చేద్దామంటే కుదరదు. ఆలయాలకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక రివర్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంది. ఎందుకు? వాళ్ళకి పూర్వజన్మల్లో గురు సంబంధించినది ఏదో దోషం చేయడము, మరియు దాంతోపాటు శాపాలు ఉంటాయి కొన్ని, అంటే అట్లాగా మాతృశాపము పితృశాపంతో పాటు దేవతా శాపం కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఇబ్బంది వస్తుంది. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే లలితా సహస్రనామాల్లో ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం చేసుకోవాలి. అదేవిధంగా వివాహం విషయం అయితే శుక్రుడు పాడేయాలని అర్థము. మీరు శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః. కొంతమందికి వివాహ జీవితం బాగోదు, వివాహం అయిపోద్ది కానీ ఎర్లీగానే వివాహ జీవితం బాగోదు. అలాంటప్పుడు ఓం శివకామేశ్వరంకస్తా శివాస్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ చేసుకోండి. మరి కొంతమందికి ఉద్యోగంలో, ముఖ్యంగా ఉద్యోగంలో సెటిల్ అవ్వలేకపోతుంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళ యొక్క శని భగవానుడి స్థితి బాగాలేదు, పూర్వజన్మలో చేసుకున్న కర్మ శని రూపంలో అక్కడ బాగోలేదు. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే నామస్మరణ చేయండి. దీంతోపాటు నువ్వులు, ఉలవలు, కందులు దానంగా ఇవ్వండి. ఇక అనవసరమైన భయాలు పెరుగుతున్నాయండి అని అనుకున్నప్పుడు మాత్రం దుర్గానామాన్ని మినుములు దానంగా ఇవ్వడము, దుర్గానామస్మరణ ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేయడము. మరియు ప్రతిదానికి ఆటంకాలు ఏర్పడుతుంటాయి. కొంతమందికి ఏ పని ప్రారంభించినా ఎక్కడో దగ్గర ఆగిపోతుంది. ఎందుకు అలా అవుతుంది అంటే దానికి కారణం జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహం, ఆటంకాలను ఇచ్చే గ్రహం మీ జన్మజాతకంలో కేతువు స్థితి బాగాలేదు అని అర్థం. అప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడము, గణపతిని ఆరాధించడము, సర్ప ఆరాధన చేసినట్లయితే మీ జాతకం మీకు తెలియకపోయినా ఈ యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా నూటికి నూరు శాతం బయటపడతారు. మరికొంతమంది అంటే కేతువు కనుక బాగా పాడయ్యాడు అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే ముఖ్యంగా గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తూ ఉండండి, అప్పుడు ఆటంకాలు తగ్గుతాయి. అదేవిధంగా గణపతి ఆలయాలకి శివ పార్వతులు కలిసినటువంటి శివ శివుడు పార్వతి గణపతి ఉన్నటువంటి పటాం పెట్టుకొని మీరు నామస్మరణ చేయడం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది. బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.